ఇక్కడ 5 కోట్ల ఆంధ్రులు ఒకటే కోరుతున్నాను, ప్రాంతాల మధ్యన విభేదాలు పెట్టేదానికే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు ముక్కల ఆటలు ప్రారంభించారు. రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వాన్ని కాలు ఎగరేసుకుని తిరిగే ఈ బ్యాచ్ సుమారుగా 2500 మంది రైతులపైన కేసులు పెట్టారు. ఇప్పటికీ 500 మంది రైతుల్ని జైలుకు పంపించారు. కేవలం ఒక అమరావతి రాజధానిలోనే 50 మంది రైతులు మరణించారు. ఇంకా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అంటే దాదాపు 350 మంది రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. అడుగడుగునా రైతును అవమానిస్తున్నారు. రైతులు ధర్నా చేస్తేమో పెయిడ్ ఆర్టిస్ట్ అంటారు, ప్యాంటు షర్టు ఎట్లా వేసుకుంటారు రైతులను అడుగుతారు. అంటే ఈ ప్రభుత్వ ఆలోచనలో రైతులు శాశ్వతంగా గోచీలు వేసుకుని తిరగాల అని అడుగుతున్నారు. ఈరోజు అమరావతికి అన్యాయం జరిగింది, రేపు ఇదే అన్యాయం జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి చేస్తారు, ఇదే అన్యాయం రేపు కర్నూలుకి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. దయచేసి 5 కోట్ల ఆంధ్రులు ఆలోచించాలి. మన కోసం రైతులు స్వచ్ఛందంగా ముందరికొచ్చి భూములు ఇచ్చారు, వాళ్ళకి మనం అన్యాయం చేయకూడదు. రైతు ప్రభుత్వాన్ని చెప్పుకుంటాం కాదు, ఈ అసెంబ్లీలో కౌన్సిల్లో ఏదో మాడతాం కాదు, చేసి చూపించారు. దాదాపు 15 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి పర్మిషన్ ఇచ్చి వైజాగ్ వెళ్ళిన తర్వాత కావాలని 300 మంది పులివెందుల రౌడీల్ని తీసుకొచ్చి అడ్డంగా రోడ్డు మీద పడుకోబెట్టి, పోలీసులే స్వయంగా తీసుకొచ్చి రోడ్డు మీద పడుకోబెట్టి చంద్రబాబు నాయుడు గారిని ముందరికి వెళ్ళనీయకుండా చేశారు. విశాఖపట్నం వాసులు ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. అందుకే ఎక్కువ గొడవ చేస్తే బాగుండదని మేము కూడా ఓపికగా ఉన్నాం. అంతేగాని మా ఓర్పుని మీరేదో మీ చేతగాంతనం అనుకుంటే మటుకు మేము ఒప్పుకోం. ఎక్కడైతే మీరు ఆపారో అక్కడనే మళ్ళీ ప్రజా చైతన్య యాత్ర పెడతాం. ఇప్పుడు ఎట్లయితే రైతుల్ని మీరు లోపల పెడుతున్నారు సబ్ జైల్లో, ఇంకో పక్కన దళిత రైతు భూములు కూడా మీరు ఈరోజు లాక్కుంటున్నారు. ఇల్లు పట్టాలు ఇవ్వాలి. ఎస్, పట్టాలు ఇవ్వండి, పేద ప్రజలకు ఇంటి పట్టాలు ఇవ్వాలి మీరు. కానీ ఇవ్వాలంటే మీరు కొనండి, భూమి కొని ఇవ్వండి. కానీ